ఏంటిది ఇది? ఏంటబ్బా, ముందు ఈ ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేదా చూస్తానుండండి. ఎవరు కనిపించట్లేదు. డోర్ కూడా మూసేసింది. కానీ ఈ గేట్ ఆటోమేటిక్ గా ఓపెన్ అయిందే. ఏదైతే ఏముంది, మనం వెళ్ళి చూద్దాం. నేను లోపలికి వచ్చేసాను. అరే, ఈ గరాజ్ కూడా ఓపెన్ ఉంది. ఇంట్లో ఎవరు లేరనుకుంటా. ఇక్కడ ఒక్క కారు కూడా లేదు. అంటే వాళ్ళు ఖచ్చితంగా బయటికి వెళ్లారనే అర్థం. ఇదేంట్రా బాబు, ఒక కారుకి హెలికాప్టర్ కి క్రాసింగ్ చేస్తే పుట్టినట్టుంది. ఈ రోజు మన పంట పండింది. దీన్ని ఎత్తుకొని వెళ్ళిపోతే నాకు అక్షరాల ఐదు లక్షలు వస్తాయి. ఇంట్లో ఎవరు లేరు కదా. అమ్మయ్యా, ఈ ఇంట్లో ఎవరు లేరు. నేను తొందరగా దీన్ని తీసుకుని వెళ్ళిపోతాను. ఆ పద, ఇక తొందరగా వెళ్దాం. అబ్బా, ఏముంది కారు? దీన్ని నేను కారు అనాలా హెలికాప్టర్ అనాలా? నాకేం అర్థం కావట్లేదు. ఏదైతేనేముంది, నేను అమ్మేస్తే అయిపోతుంది. తొందరగా తీసుకెళ్లి మా బాస్ కప్పచెప్పేస్తాను. నాకు ఈ రోజు చాలా డబ్బులు వచ్చేస్తాయి. నేను దీన్ని తొందరగా తీసుకుని వెళ్ళాలి. ఇందులో ఫ్యూయల్ ఎంత ఉందో కూడా నాకు తెలీదు. లేదంటే మాత్రం ఈ హెలికాప్టర్ క్రాష్ అయిపోతుంది. వామ్మో, ఇది ఎంత అద్భుతంగా ఉందో గాల్లో వెళ్తుంటే. ఇది గాల్లో ఎలా వెళ్తుందో నేల మీద కూడా అలా వెళ్తుందో లేదో మనకైతే తెలీదు. అయినా ఎక్కడ వెళ్తే నాకెందుకు, నేను దీన్ని అమ్మేస్తే నా పని అయిపోతుంది.
ఎక్కడుందిరా Shinchan ఆ షాపు? గంట నుంచి ఊరంతా తిప్పుతున్నావు.
ఇక్కడే ఇక్కడే మామా, ఇక్కడే. అగో ఇంకా పాయింట్ వన్ ఫోర్ మైల్స్ ఉంది అంతే.
ఒరే, ఈ ఏరియాలో కారు షోరూమ్ ఎక్కడుందిరా?
ఏమో మామా, మనకేం తెలుసు చెప్పు, కొత్తగా పెట్టారేమో. ఇదిగో ఇదిగో ఈ పెట్రోల్ బంక్ దగ్గరే చూపిస్తుంది లొకేషన్.
ఒరే, ఈ పెట్రోల్ బంక్ లో కార్లు అమ్ముతారా? అదెప్పుడు నుంచి జరుగుతుంది?
ఏమో మామ, ఆఫర్ పెట్టాడు కదా. ఇదే షాపు ఇదే షాపు, లోపల పోయి అడుగుదాం పదా, అతను ఇస్తాడేమో.
ఇక్కడ కార్లు ఎవరు అమ్ముతారా నాకు అర్థం కాదు.
ఏమో మామ, లోపలికి వెళ్ళి అడుగుదాం పదా, అమ్మాడనుకో కొనుక్కొని వచ్చేద్దాం దా.
సరేరా, ఈ షాప్ లో కార్ అమ్ముతారా? ఎప్పుడు స్టార్ట్ చేశారబ్బా ఇక్కడ ఈ పని? సరే రారా Shinchan, లోపలికి వెళ్ళి అడుగుదాం. Excuse me, hello sir.
చెప్పండి బాబు, ఏం కావాలి మీకు?
సార్, ఐదు రూపాయలకి కారు అమ్ముతున్నారంట, టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కదా, అది కావాలండి మాకు.
అవును సార్, టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాము. మీకు ఆ కార్ కావాలా?
అవునండి, ఇవ్వండి, నేను ఐదు రూపాయలు ఇస్తాను.
ఒక్క నిమిషం అండి, ఇస్తున్నాను. ఇదిగోండి సార్, ఇచ్చేసాను. ఇదే ఆ కారు.
అరే ఇది కాదండి, నిజం కారు కావాలి.
అవునండి, ఇదే ఆ నిజం కారు.
అరే బొమ్మ కారు కాదండి, నిజం కారు, నిజం కారు కావాలి మాకు. ఐదు రూపాయలకి ఇస్తా అన్నారు కదా, ఇవ్వండి.
ఇదే అండి నిజం కారు. నిజం అంటే దీని కంపెనీ పేరు.
ఏంటి నిజం అంతే కంపెనీ పేరా? ఒరే Shinchan, ఇన్నావా?
ఏంటి నిజమంటే కంపెనీయా? అదంతా కాదు అంకుల్, మాకు తెలీదు, మాకు నిజంగా నిజం కారు ఇవ్వండి.
ఏటే ఐదు రూపాయలకి నిజం కారు కావాలా? ఏ నా షాప్ రాసిస్తాను, తీసుకుంటారా? వెళ్ళండి వెళ్ళండి.
ఒరే Shinchan, ఇక్కడ తీసుకొచ్చి నా పరువు తీస్తావా? ఏ మంచిరా నువ్వు? నీ ప్రశాంతంగా నా కారు నేను కడుక్కుంటుంటే నిజం కారు నిజం కారు ఐదు రూపాయలు అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి వీని ముందు నా ఇజ్జత్ తీస్తావా నువ్వు? పదా ఇంటికి, నిజం కారు లేదు ఏం లేదు.
అబ్బా మామ, అది కాదు మామ, నేను నిజంగా నిజం కారే అనుకున్నాను. ఆ నిజం అంటే కంపెనీ పేరని ఇప్పుడే తెలిసింది నాకు కూడా. మరి ఇలా మోసం చేస్తారా?
అంతేరా బాబు, ఈ టీవీలో అడ్వర్టైజ్మెంట్లు అస్సలు నమ్మొద్దు. ఇక్కడ చెప్పేది ఒకటి ఉంటుంది, అక్కడ ఇచ్చేది ఒకటి ఉంటుంది. అమ్మో, మనం అస్సలు నమ్మొద్దురా బాబు. చి, చూసావా, మనకు టైం అంతా బొక్క అయిపోయింది.
అవును మామ, నిజమే, టైం అంతా బొక్క అయిపోయింది. ఏం చేస్తాను చెప్పు, మన చేతిలో ఏమీ లేదు.
అందుకే రా మనం దేని పడితే దానికి కకృతి పడొద్దు. అట్లా కకృతి పడితే ఇలాగే అవుతుంది. సర్లే, అయిందేదో అయింది, పద ఇక ఇంటికి వెళ్దాం. అసలుకే నా Flying Thar అక్కడే వదిలేసి వచ్చాను నేను, దాన్ని సరిగ్గా క్లీన్ చేసి లోపల పెట్టేసేయాలి.
అబ్బా, నీ Flying Thar గొడవ ఏంది మామ, నువ్వు ఇట తయారైనావు మరి, నాకంటే ఎక్కువైపోయినావుగా నువ్వు Flying Thar Flying Thar అని.
నీకేం తెలుసురా Shinchan, flying Thar is an emotion.
Loose motion కాకపోతే సార్లే, మూసుకొని ఇంటికి పోదా.
సరే సర్లే, అమ్మయ్యా, సిటీ ట్రాఫిక్ తప్పించుకొని ప్రశాంతంగా ఇంటికి వచ్చేసాం.
హా మామ వచ్చేసాం. ఇప్పుడు ఏం చేయాలో ఏంటో.
ఏం చేస్తావు, ఏమీ చేయలేవు. ఏ ఏ ఏంట్రా ఇది, నా Flying Thar ఎక్కడిక్కడ? ఒరేయ్, నా Flying Thar కనిపించట్లేదురా Shinchan, ఇక్కడే కదా పెట్టెళ్ళాము. ఏమైందిరా? ఓరి దేవుడా, Flying Thar ఏ ఇక్కడే కదరా ఉండాలి, ఎక్కడికి వెళ్ళిందిరా నా Flying Thar?
నాకు మాత్రం ఏం తెలుసు మామ, నేను నీతోటేగా వచ్చాను.
ఏంట్రా ఇలా జరిగింది?
ఒక నిమిషం ఆగు మామ, నేను చూస్తాను. మనం కరెక్ట్ గా పది పదికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాం. అప్పుడు మన Flying Thar ఇక్కడే ఉంది.
హా, అవును.
మనం వెళ్ళి మళ్ళీ వచ్చేసప్పటికి ఇప్పుడు టైం చూస్తే లెవెన్ థర్టీ అవుతుంది. అంటే ఇప్పుడు ఇక్కడ Flying Thar లేదు.
అవునరా అవును.
అంటే కరెక్ట్ గా గంట ఇరవై నిమిషాలు. ఈ గంట ఇరవై నిమిషాల్లోనే మన కార్ని ఎవడో దొంగతనం చేశాడు మామా.
నీ అబ్బా, అది తెలుసు, కనిపిస్తూనే ఉందిగా దొంగతనం చేశాడని. అదే ఎవరు కొట్టేశారో అర్థం కావట్లే నాకు.
అబ్బా అలా కాదు మామా, నేను ఎనాలిసిస్ చేస్తున్నా.
నీ ఎనాలిసిస్ పెరాలసిస్ పక్కకు పెట్టు, అదంతా కాదు. ఇప్పుడు టైంకి సీసీటీవీ కూడా ఇంట్లో పనిచేయట్లే. ఎలా రా, ఎలా కనిపెట్టాలి వాడిని? ఎవడ్రా నా తార్ని తీసుకెళ్ళింది? గాయ్స్ మీరు తొందరగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తార్ రాక్స్ని ఎవరు తీసుకెళ్లాడో తెలిస్తే కామెంట్ చేయండి.
మామా మన Flying Thar.
అదే రా Shinchan, ఇప్పుడు ఏం చేయాలి? వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామా?
హా మామా ఇద్దాం.
సరే అయితే రా, తొందరగా వెళ్దాం.
మామా ఒక నిమిషం ఒక నిమిషం.
ఏంట్రా Shinchan చెప్పు.
అదేంటంటే మన ఫ్లయింగ్ తార్కి ట్రాకింగ్ ఉంది కదా, నువ్వు ఎందుకు ట్రాకింగ్ చూడొద్దు?
అరే అవును రా Shinchan, నువ్వు కరెక్టే చెప్పావు. మన ఫ్లయింగ్ తార్కి ట్రాకింగ్ ఉంది. ఒక్క నిమిషం ఆగు, చూస్తున్నా. యాప్ ఏది? తార్ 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 యాప్ ఏదిరా? ఏది ఏది? ఆ వచ్చింది. ఓకే ఓపెన్ చేసా. ఒరే స్టేటస్ ఆన్లైన్ చూపిస్తుందిరా. మన ఫ్లయింగ్ తార్ని ట్రాక్ చేయొచ్చు. ఇదిగో ఇది ఎక్కడబ్బా ఇది లొకేషన్? అరే సీపోర్ట్ లో ఉందిరా ఈ ఫ్లయింగ్ తారు.
మరి ఇంకేంటి మామా, పదా సీపోర్ట్కి వెళ్ళిపోదాం.
హా సరేరా, సీపోర్ట్కి వెళ్దాం పదా. గైస్ మన Flying Thar తీసుకొని సీపోర్ట్కి వెళ్ళాడు ఎవడో. మనం ఫాస్ట్గా సీపోర్ట్కి వెళ్తేనే మన Flying Thar మనకి దొరుకుతుంది.
సీపోర్ట్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తారు మామ. ఇక్కడి నుంచి మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళిపోవాలి, లేదంటే మాత్రం మన దేశం దాటేస్తుంది Flying Thar.
అవును రా Shinchan, కరెక్ట్గా చెప్పావు. అందుకే నాకు చాలా భయం అవుతుంది. నేను ఎంతో ఆశపడి దాన్ని అయితే చేపించుకున్నాను రా. దాన్ని చేపించుకోవడానికి నాకు మూడు కోట్లు అయితే ఖర్చు అయింది.
అదే కదా మామ, పద తొందరగా మనం సీపోర్ట్ దగ్గరికి వెళ్దాం. మన ఫ్లయింగ్ తార్ని మనమే తెచ్చుకుందాం. ఇంత ధైర్యం ఉంటే మన తార్ని దొంగతనం చేస్తాడా ఎవడు మామ వాడు? వాడిని మాత్రం అస్సలు వదిలిపెట్టొద్దు.
అవును రా Shinchan, నేను మాత్రం వాడిని అస్సలు వదిలిపెట్టను. మన ఆడియన్స్కి తెలుసు కదా వాడెవడో, వాడి పేరు కామెంట్ చేస్తారుండు. వాడినైతే మనం అస్సలు వదిలిపెట్టొద్దు.
హా మామ త్వరగా పో నువ్వు.
అమ్మయ్యా, నేను మొత్తానికి ఈ ఫ్లయింగ్ తార్ని ఇక్కడికైతే తీసుకొచ్చేసాను. ఇక నేను దీని తొందరగా కిందికి ల్యాండ్ చేసుకుంటే మా బాస్ నన్ను మెచ్చుకుంటాడు. చూడండి ఈ బండి ఎలా ఉందో, ఇది ఖచ్చితంగా మా బాస్ కి నచ్చుతుంది. నాకైతే దీనికి ఎక్కువ డబ్బులే ఇస్తాడు. అమ్మో ఇక్కడ చాలా మంది వచ్చినట్టున్నారే మనకి కాంపిటీషన్ గా. అయినా పర్లేదు, మనదే నెంబర్ వన్ గా ఉంటుంది. ఎందుకంటే చూడండి అందరూ కార్లు తీసుకొచ్చారు, నేనేమో ఎగిరే తీసుకొచ్చాను. కాబట్టి ఖచ్చితంగా నాకే ఎక్కువ డబ్బులు అయితే ఇస్తాడు మా బాస్. దీన్నైతే ఇక్కడ ల్యాండ్ చేసుకోవాలి. అమ్మో చూడండి ఎంత మంది ఉన్నారో. ఇక్కడైతే సేఫ్ గా ల్యాండ్ చేస్తాను. ఆ వచ్చేసా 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 వచ్చేసా. అమ్మా అయిపోయింది. బాస్ బాస్ చూడండి బాస్, నేను మీకోసం ఏం తీసుకొచ్చానో.
ఆ ఏంట్రా అది? ఆ బండి చాలా వింతగా ఉంది.
ఏంటి బాస్ ఇది ఏమనుకుంటున్నారు? ఇది Flying Thar. ఇది అందరి దగ్గర ఉండదు, చాలా అరుదు బాసు, చాలా అరుదు.
ఓ అట్లనా, సరే సరే గక్కడ నిలబడు, నేను అందరికీ రేట్లు చెప్పి నీది కూడా కొంటాను.
అట్టాగే బాసు, సరే సరే. మనకెంత రేట్ చెప్తారో ఏటో వెయిట్ చేసి చూద్దాం.
ఏరా బల్లు, ఈ రోజు మనకి చాలా బండ్లు వచ్చినట్టున్నాయిగా. హా బాస్, మీ రేట్ చెప్తే ఆ డబ్బులు వాళ్ళకిచ్చి కంటైనర్లకి ఎక్కిద్దాం. సరే సరే, ఒక్క నిమిషం ఆగు, వీడి దగ్గరికి వెళ్దాం. ఆ అబ్బాయి, ఇదేనా నువ్వు తెచ్చిన కారు?
అవును బాసు, ఇదే నేను తెచ్చిన కారు. నాకు కొంచెం మంచి రేట్ ఇవ్వండి సార్.
ఈ కారు ఎర్రగా ఉండదే, చాలా చిన్నగా కూడా ఉందే, అందుకే నేను దీనికే లక్ష రూపాయలు ఇస్తాను, మూసుకొని తీసుకో.
సరే బాస్, మీరెంత చెప్తే అంతే.
లేకపోతే నీ అంతే. ఆ నువ్వేం తీసుకొచ్చారా? ఈ కారుకి నేను లక్షన్నర ఇస్తాను, సరేనా? ఓకే బాస్, మీరెంత చెప్తే అంతే. Okay okay. సరే సరే. యారా ముసలోడా, నువ్వేం తీసుకొచ్చావు? బాస్ ఇదిగోండి స్పోర్ట్స్ కార్ తెచ్చాను, దీనికి కొంచెం మంచి రేట్ ఇవ్వండి అయ్యా. ఈ బండికే నేను యారా బల్లో, దీనికి ఎంత ఇద్దామంటావు? బాస్ ఇది స్పోర్ట్స్ కారే నిజంగా, ఎంత ఇస్తారో మీ ఇష్టం.
సరే అయితే ఇది స్పోర్ట్స్ కార్ కాబట్టి రెండు లక్షలు ఇస్తాను, తీసుకో. అట్టాగే బాస్, మీరు ఎంత అంటే అంతే.
సరే సరే. ఏ ఏంట్రా నువ్వు కార్ మీదకి ఎక్కి నిల్చున్నావు? దిగో. అమ్మో, కార్ మీదకి ఎక్కి నిల్చుంటావా నువ్వు?
అరే సారీ బాస్, ఏదో తెలియక నిల్చున్నారు.
ఈ బండికి నేను రెండు లక్షలు ఇచ్చేది, కానీ నువ్వు మర్యాదగా నిల్చోలేదు కాబట్టి లక్ష రూపాయలే ఇస్తాను, మూసుకొని తీసుకో.
బాస్ అది కాదు బాస్, ప్లీజ్ బాస్, కొంచెం ఇవ్వండి మనీ.
ఎవనెవనో లక్ష రూపాయలు ఇస్తాను, నచ్చితే తీసుకో, లేదంటే కార్ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపో.
Sir please sir.
కుదరదని చెప్పాను కదా. రే బల్లు, ఏసేరా ఆయన్నే.
అలాగే బాస్. ఏ చావురా, చంపేశాను అంతే. మీరు చెప్పినట్టు వాడిని వేసేసాను బాస్.
ఓ ఇకపోతే నీ ఎక్కడి నుంచి కొట్టుకొచ్చావు ఇదా?
ఎక్కడి నుంచో ఒక్కడి నుంచి, కానీ మీరు ప్లీజ్ రేట్ చెప్పండి సార్.
సరే సరే, దీనికి నేను ఐదు లక్షలు ఇస్తాను, ఓకేనా నీకు?
ఓకే సార్, ఆ కరెక్ట్గా నేను అనుకున్నంతే చెప్పారు. Thank you boss, thank you so much.
సరే సరే, ఈ బండి ఏదో బాగుండదు. ఒరే బల్లో, వీడికి ఐదు లక్షలు ఇచ్చి పంపించాయి. ఈ బండి చాలా బాగుండదు, దీన్ని కంటైనర్ లోకి ఏమి ఎక్కీకు, ఇది మనం వాడుకుందాం.
ఓ అలాగే బాస్, కొత్త కారు వాడుతున్నారన్నమాట మీరు.
ఆ అవునురా, అవును అవును. సరే మీరందరూ డబ్బులు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఒరే Shinchan, ఇదిగో మనం ఫైనల్లీ సీపోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడే కదా మన తార్ లొకేషన్ చూపిస్తుంది.
అవును మావా, అవునవును, ఇక్కడ ఇక్కడ చూపిస్తుంది. పద పద లోపల పద, ఇక్కడ ఎక్కడ ఉంటుంది.
హారా, నేను అదే అనుకుంటున్నా, ఇక్కడే ఎక్కడో ఉండాలి నా తారు, Flying Thar. తొందరగా మనం వెళ్ళి దాన్ని తీసుకోవాలి, లేదంటే మాత్రం మళ్ళీ మనకది దొక్కదు. అరే ఏదిరా, ఇక్కడేనా? అగో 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 కనిపిస్తుంది చూడు, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. హే ఎక్స్క్యూజ్ మీ, హలో, ఎవరా మీరు? నా తార్ రాక్స్ని తీసుకొచ్చేసారు, నా Flying Thar అది.
ఏయ్ ఏట్రా నువ్వు పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చి నా తారు నా తారు అంటున్నావు?
అరే అది కాదండి, ఈ Flying Thar నాది, మీరు ఎలా తీసుకొస్తారు? దొంగతనం చేసి తీసుకొచ్చారా? ఎరా నువ్వేనా దొంగతనం చేసి తీసుకొచ్చింది? చెప్పు, నువ్వేనా నువ్వేనా?
రేయ్ ఎంత ధైర్యం ఉంటే నా చోటుకొచ్చి నా మనిషినే కొడతావా? ఏమనుకుంటున్నావురా నువ్వు అసలు?
నా ఫ్లయింగ్ తార్ని ఎత్తుకొస్తే నేను కొట్టకుండా చిరంజీవి వచ్చి కొడతాడా నిన్ను?
అవునరా, నేనే ఎత్తుకురమ్మన్నాను. ఇది ఇంతకు ముందు వరకు నీదై ఉండొచ్చు, కానీ ఇప్పటి నుంచి నాది. వన్స్ ఈ లొకేషన్కి వచ్చిన తర్వాత ఏదైనా నాదే. ఇంకా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను చంపేస్తాను.
ఏంట్రా నువ్వు నన్ను చంపేది? నేనే నిన్ను చంపేస్తాను.
అమ్మ బాబాయ్, నన్నే కొడతావా? ఏంట్రా చూస్తున్నారు, కాల్ చేయండి వీడిని.
అరే Shinchan, నువ్వు పక్కన నిల్చోరా. ఏంట్రా మీరు నన్ను కాల్చేది? చావండి రా, చావండి చావండి, అయిపోయారు మీరంతా. ఎంత ధైర్యం ఉంటే నా కారే ఎత్తుకొస్తారా మీరు? చావురా, చావు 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 చావు.
రే ఏంట్రా నువ్వు మా వాళ్ళందరినీ ఎలా కాల్ చేసావు? మనుషుల ప్రాణాలంటే లెక్కలేదురా నీకు?
ఎరా మనుషుల ప్రాణాల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఏ చావు చావు చావు, అయిపోయావురా నువ్వు.
ఆ, అబ్బా బాబోయ్.
లేకపోతే నా తారనే ఎత్తుకొస్తావా? రే Shinchan, నీకేం కాలే కదా?
నాకేం కాలే మావా.
వామ్మో, వీళ్ళంతా మాఫియాలా ఉన్నారా. వీళ్ళందరూ కార్లు దొబ్బుకొచ్చి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
అవును మావా అవును.
పాపం రా, చూడు ఎంతమంది కార్లు ఉన్నాయో ఇక్కడ. వాళ్ళు కూడా సేమ్ మనలాగే బాధపడి ఉంటారు కదా.
మన తా మన Flying Thar కనపడినప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో వాళ్ళ కార్లు కనిపించకపోతే వాళ్ళు కూడా అంతే బాధపడతారు కదా. ఎవరి కారులో ఏంటో ఇవన్నీ.
అదే కదరా, ఎవరి కారులో ఏంటో. ఏం చేద్దాం, ఓ పని చేద్దాం, నేను పోలీసుని పిలిచి జరిగిందంతా చెప్తాను. వాళ్ళు వచ్చి ఈ కార్లన్నీ ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తారు కదా.
కరెక్ట్గా చెప్పావు మావా, అదే కరెక్ట్.
హా అవును గాయస్, ఏం